హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మనం బ్లౌజ్కి థ్రెడ్స్ కట్టుకుంటాం కదా, థ్రెడ్స్కి సంబంధించిన డిజైన్ అండి. నేను అలా ఆరెంజ్ కలర్ ఫోర్ ఇంచులు తీసుకున్నాను. అటు సైడ్ ఫోర్ ఇంచులు, ఇటు సైడ్ ఫోర్ ఇంచులు తీసుకున్న తర్వాత ఆ లేస్ అనేది నేను శారీకి వేసాను. శారీకి వేసిన తర్వాత మిగులుతుంది కదండి, ఆ మిగిలింది నేనైతే బ్లౌజ్కి అయితే వేస్తున్నాను. అది ఫైవ్ ఇంచులు ఉంది. ఫైవ్ ఇంచులు అలా తీసుకొని మధ్యలో కాకుండా ఇటు సైడ్కి అనేది మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్కి మార్క్ చేసేసుకొని ఆ లేస్ అనేది దాని వైపున పై వైపున పెట్టేసి కుట్టుకుంటూ రావాలి. ఆ స్టోన్స్ ఉన్నాయి కదండి, ఆ స్టోన్స్ అనేది పై వైపుకు ఉండాలి. అలాగా స్టోన్స్ అనేది పై వైపుకు ఉండేలాగా కుట్టేసేసుకొని మనకి అటు సైడ్ ఆరెంజ్ కలర్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అనేది పై వైపుకి అనేది తిరిగి వేసుకోవాలి. తిరిగేసుకుంటే మనకి ఇప్పుడు అది సమానంగా వస్తుంది కదండి, మధ్యలో సెంటర్లోకి వస్తుంది కదా. అలా తిరిగి వేసేసుకొని పైన కూడా ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇంకా అలా కుట్టుకున్న తర్వాత మనకి థ్రెడ్స్ కానీ అలాగే ఖర్చులు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తిరిగేసేసుకోవాలి. తిరిగేసుకొని ఖర్చులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా తిరిగేసాను అనేది. అలాగా అటు సైడు ఇటు సైడు కూడా ఖర్చులు ఏమన్నా ఉంటే కట్ చేసుకొని మనకి థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ అనేది అలాగా మధ్యలో పెట్టేసేసి అలా మడత పెట్టేసి కుట్టుకోవాలి. ఆ పై వైపు నుంచి కింద వైపుకి అలాగా కుట్టేసుకొని మనకి మళ్ళీ ఖర్చులు ఏమన్నా ఉంటే, దారాలు ఏమన్నా ఖర్చులు కానీ ఏమన్నా ఉంటే అవి కూడా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని అలా తిరిగి వేసుకుంటే మనకి డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.